ఆన్ the స్పాట్లో మీ ముందర పోలీస్ అనే వాళ్ళు ఉంటారు ఖచ్చితంగా, గొల్లైపోతావు. ఎందుకురా అంటే ఇది ఇస్లామిక్ కంట్రీ, అట్లా చేసేదానికి ఉండదు, సరేనా? చాలా మంది కువైట్కి వచ్చారు కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత మన ఇంటికాడ చేసే అడవి చేష్టలు ఇక్కడ చేస్తారు. ఏమని చేస్తారు అడవి చేష్టలో? మన ఇంటికాడ అమ్మాయి లైన్ వేసేది, వాళ్ళ వెనకాల తిరిగేది, వాళ్ళకి ప్రపోజ్ చేసేది, వాళ్ళని ఏడిపించేది, అడవి పనులు ఏదో ఒకటి వింత పనులు విచిత్ర పనులు అన్నీ చేస్తారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మనోళ్ళు అదే విధంగా చేశారనుకో, మోయే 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 దబిడి దిబిడి అయిపోతాం మళ్ళా. ఎందుకంటే ఇది ఇస్లామిక్ కంట్రీ. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక Kuwaiti అమ్మాయిని కానీ నువ్వు చూసేది కానీ, ఏలు చూపించేది కానీ, దగ్గర పోయి మాట్లాడేది కానీ, ప్రేమించేది కానీ, వాళ్ళు బెదిరించేది కానీ, వాళ్ళు తిట్టేది కానీ చేసేవారంటే మాత్రం గొల్లైపోతావు. ఎందుకురా అంటే ఇది ఇస్లామిక్ కంట్రీ, అట్లా చేసేదానికి ఉండదు, సరేనా? ఇంకో విషయం మెయిన్ మీకు చెప్పడం మర్చిపోయినా, ఇక్కడికి వచ్చిన తర్వాత మన ఇంటికా లాగా గొడవలు వేసుకునేది, తిట్టుకునేది, కొట్టుకునేది చేసామనుకో, ఆన్ the స్పాట్లో మీ ముందర పోలీస్ అనేవాళ్ళు ఉంటారు ఖచ్చితంగా.
రారా ఇటు రారా.
ఎవరో ఒకరు ఫోన్ చేస్తారో. ఇది చాలా చిన్న దేశం, అంటే 4.4 40 లక్షల మంది ఉండే దేశం. దాంట్లో 30 లక్షల మంది బయట దేశాల్లో ఉంటారు. దాంట్లో మనకు దాదాపు Kuwait వాళ్ళు వచ్చి 15 లక్షల మంది ఉంటారు. సో చాలా చిన్న దేశం, నువ్వు ఏదైనా చిన్న క్రైమ్ చేసావనుకో ఈజీగా దొరికిపోతావు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మన ఇంటికాడ చేసే అడవి పనులు ఏం చేయగాకో, తిట్టేది, కొట్టేది, రూల్స్ని బ్రేక్ చేసేది అవి చేసావనుకో పసక్ అయిపోతాం మళ్ళీ. జాగ్రత్తగా ఇక్కడ వచ్చి పని చేసుకోము, ఓకేనా? టీకు టీకు అంటే అర్థమైంది. సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టు అంటున్నా గట్టిగా అట్లా, ఓకేనా?